జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. పంచ మహాయజ్ఞాలు అంటే ఏమిటో తెలుసుకుందాము. ఇవి ఋత్వికులు చేసే యజ్ఞాలు కాదండి. శాస్త్ర ప్రకారం ప్రతి వ్యక్తి అనునిత్యం పాటించవలసిన విధులు. అవి ఏమిటంటే, 1 దేవయజ్ఞం. పూర్వము నిత్యాగ్నిహోత్రులు ఉండేవారు. వారు తాము భోజనం చేసే ముందు కొంచెం అన్నాన్ని అగ్నికి ఆహుతి చేసేవారు. దీనికి ఆహుతం అని పేరు. అలా కాక ఇంట్లో వారందరూ అగ్నికి సమిధలు సమర్పించిన ఆహుతం చేసినట్లే. సృష్టికి మూలకారకుడైన దేవదేవుని నిత్యం తలుచుకొని ఆయనకు కృతజ్ఞత తెలపటమే దీని ముఖ్య ఉద్దేశం. రెండవది పితృయజ్ఞం. మనల్ని కని పెంచి ఇంతవారిని చేసిన తల్లిదండ్రులను ప్రేమగా చూడాలి. చిన్నప్పుడు వారు మనల్ని ఎంత ప్రేమగా చూశారో, మన అవసరాలు ఎలా తీర్చారో అలాగే వారి పెద్ద వయసులో వారిని కనిపెట్టుకొని ఉండాలి. ఇలా వారి రుణాన్ని కొంతైనా తీర్చుకోగలం. ఇదే పితృయజ్ఞం. మూడవది భూతయజ్ఞం. గృహస్థు సర్వప్రాణి కోటి మీద దయ కలిగి ఉండాలి. పశుపక్షులు, క్రిమి కీటకాదులు మానవుడి మీద ఆధారపడి ఉన్నాయి. అందుకే మనిషికి భూతదయ ఉండాలి. అన్నం తినే ముందు ఒక ముద్ద అన్నం పక్షుల కోసం బయట పక్షులు వచ్చే ప్రదేశంలో పెట్టాలి. ఇంటి ముందు కుక్కకి, ఇంట్లో పిల్లికి అన్నం పెట్టాలి. ఇంట్లో పశువులు ఉంటే వాటికి పెట్టాలి. క్రిమికీటకాల కోసం కొంచెం అన్నం తినకముందే పక్కన పెట్టాలి. మన పెద్దలు వీటిని పాటించడం మీలో కొందరైనా చూసే ఉంటారు. జలాశయాలలో జలచరాలకు కూడా ఆహారం వెయ్యాలి. సర్వప్రాణుల యందు దయ కలిగి ఉండి ప్రతినిత్యం కనీసం ఏదో ఒకదానికన్నా ఆహారం ఇవ్వాలి. మనుష్య యజ్ఞం. మన పెద్దలు అతిథి దేవోభవ అన్నారు. అప్పటి వారు ఆతిథ్యం కోరి వచ్చిన వారు తమకు తెలియని వారైనా వారిని ఆదరించి సత్కరించేవారు. రోజులు మారినాయి. అయినా ఇంటికి వచ్చిన వారిని మన కులం వారా, మన మతం వారా, మనకి ఏ విషయంలోనైనా పనికి వస్తారా లేదా వగేరాలు ఆలోచించకుండా వారు వచ్చిన సమయాన్ని బట్టి తగు విధంగా గౌరవించాలి. తోటి వారి పట్ల దయ కలిగి ఉండాలి. అందరితో సఖ్యంగా ఉండాలి. ఎవరైనా సహాయం కోరితే మనం చేయగలిగితే నిస్వార్థంగా చెయ్యాలి. ఐదవది బ్రహ్మయజ్ఞం. ప్రతివారు ప్రతిరోజు వేదమంత్రాలు కానీ శాస్త్రాలు కానీ చదవాలి. ఇప్పుడు వేదమంత్రాలు చదివే వారి సంఖ్య తక్కువ, కానీ ప్రతివారు ఎవరికి వీలైనా, ఎవరికి ఆసక్తి ఉన్నా, ఎవరికి అనుకూలంగా ఉన్న శాస్త్రాలను చదవాలి. ప్రతిరోజు కొత్త విషయాలను తెలుసుకునే ఆసక్తి చూపించాలి. అంతేకాదు, తను తెలుసుకున్నది ఇతరులకి చెప్పాలి. ప్రతి మనిషికి భగవంతుని పట్ల విశ్వాసం, తల్లిదండ్రుల పట్ల ప్రేమ, భూతదయ, తోటి మనుషులతో కలిసి ఉండే మనస్తత్వం, శాస్త్రం తెలుసుకుని నలుగురితో పంచుకునే జిజ్ఞాస ఉన్నాయి అనుకోండి, ఈ ప్రపంచం ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. మనిషిని సక్రమ మార్గంలో నడపటానికి ఈ పంచయజ్ఞాలను నిర్దేశించారు మన పెద్దలు. జై శ్రీమన్నారాయణ. కొనకళ్ళ సంధ్యారాణి.